అందరికీ శుభోదయం. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి అపుస్తల కార్యములు పదిహేడవ అధ్యాయము ముప్పైవ వచనాన్ని చదువుకుందాం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనస్సు పొందవలనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు. మంచిది ప్రియులారా, చదువుకున్నటువంటి ఈ లేఖన భాగంలో రెండు మూడు విషయాలను మీకు ఎత్తి చూపించాలని నేను ఆశపడుతూ ఉన్నాను. అజ్ఞాన కాలములను అనగా నీవు నేను రక్షణ పొందక ముందు లేదా పాత నిబంధన కాలము అని కూడా మనం అనుకోవచ్చు. క్రీస్తుని ఎరగనటువంటి సమయంలో ఆయన చూచి చూడనట్టుగా ఉన్నాడు. కానీ ఇప్పుడైతే అంటే ప్రస్తుత కాలంలో అంతటాను నీవు ప్రపంచంలో ఏ ఖండంలో ఏ దేశంలో ఉన్నా సరే అందులో నీవు నేను మనందరం కూడా ఉన్నామనే విషయాన్ని మరచిపోకూడదు. అయితే ఇప్పుడైతే ప్రస్తుతం అంతటాను అందరూ మారు మనసు పొందాలి. మనము తల్లి గర్భంలో వచ్చినప్పుడు మనలో ఉన్నటువంటి మనసు పాప సంబంధమైనదిగా మనము చెప్పుకోవచ్చు. అదే సమయంలో మరి దేవుని వాక్యము రెండంచులు గల ఎటువంటి వాడిగల ఖడ్గము కంటే కూడా వాడి అయినది అని హెబ్రీ నాలుగు పన్నెండులో మనం చూస్తున్నాం. అయితే ప్రసంగి గ్రంథకర్త ఏమంటంటే మనుషులందరినీ దేవుడు యథార్థవంతులుగానే పుట్టించిండు అంటాడు. కానీ వారు వివిధమైన తంత్రములను కల్పించుకొని ఉన్నారు. నిజమే, ఎవరికి తోచినట్లు వాళ్ళు జీవించడం మొదలుపెట్టారు. అయితే ఈ చివరి దినాల్లో వైద్యుడైన లూకా ద్వారా సార్వత్రిక సంఘానికి అపోస్తల కార్యంలో చేస్తున్న హెచ్చరిక ఏమిటంటే, అంతటా అందరూ మారుమనసు పొందవాలని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడట. బా, ఎంత అద్భుతమైన మాట. నీవు నేను మనిషిని అని అనుకుంటే, నరుడను అని అనుకుంటే ఈ ఆజ్ఞ మన కోసమే. కాబట్టి ఎవరు దీన్ని త్రోసివేయడానికి వీల్లేదు సుమా. నేను మనుషుడని అనుకుంటే మారు మనసు పొందాల్సింది మనుషులే. ఎందుకంటే జంతువులు, పశువులు, పక్షులు, క్రిమికీటకాలు మారు మనసు పొందలేవు. పొందినా ప్రయోజనం లేదు. ఎందుకంటే వాటిలో జీవాత్మను దేవుడు పెట్టలేదు. జీవాత్మను పెట్టింది ఆయన స్వరూపంలో ఆయన.